పేద ప్రజలను ఆదుకునేది కాంగ్రెస్ ప్రభుత్వమేనని, ప్రజలను అన్ని విధాలా ఆదుకుంటూ అందరికీ అందుబాటులో ఉంటామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. నూట పదహారు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు ఎమ్మెల్యే. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ఫంక్షన్ హాల్లో సుల్తానాబాద్ మండలానికి సంబంధించిన నూట పదహారు మంది లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు తహసీల్దార్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు ఎమ్మెల్యేను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ, ఇందిరమ్మ పాలనలో ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారని, మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో భారీ మెజార్టీతో తనను గెలిపించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. నియోజకవర్గంలోని ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, ప్రజలకు ఏ అవసరం వచ్చినా తనను నేరుగా సంప్రదించవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ మినుపాల స్వరూప ప్రకాశ్రావు, తహసీల్దార్ మధుసూదన్, మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ గౌడ్, పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, స్థానిక వార్డు కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, లబ్ధిదారులు తదితరులు ఉన్నారు.
రెండు లక్షలు మూడు లక్షల వడ్డ అమ్మితే రైతులు ట్రక్ షీట్ ఎందుకు ఇయ్యరు? బరాబర్ ఇప్పించే ప్రయత్నం చేద్దాం, బరాబర్ కటింగ్ లేకుండా చూద్దాం.
సరోజ,
అమ్మ ఇటు జరుగు.
బండి రాజమణి, వెల్ది రమ, కోట స్వరూప రమ, కోట స్వరూప, తోడేటి రమ, తోడేటి రమ, పిట్టల స్వరూప, లక్ష్మి, గుంటి స్వరూప, జంగ ఉమాదేవి, కొయ్యాడ వాణి, నిట్టూరి కనకలక్ష్మి, నిట్టూరి షర్మిల,
అన్న పట్టుకోండి.
వల్లకొండ శైలజ, వేముల దయాదేవి.
తొర్రికొండ మంద మల్లేశ్వరి యాద కళ్యాణ్ కవిత, అక్కపాక భాగ్యలక్ష్మి, కందనూరి స్వరూప, గోప్శెట్టి లక్ష్మి, గోప్శెట్టి లక్ష్మి. ఇతరులు ముందుకు రాగలరు. మారవేణి లక్ష్మి, వలస శంకరమ్మ, చొప్ప భూసాల, మారవేణి లక్ష్మి, మారవేణి లక్ష్మి,
ప్రాబ్లం లేదు, ఇబ్బంది లేదు, ఏం టెన్షన్ లేదు.
కనుకుల రా- వేదికపైకి రాగలరు. ఎంపీటీసీ సార్, మంచిరామి సర్పంచ్ ఎంపీటీసీ గారు, చిన్న బొంకూరు గ్రామ సర్పంచ్ ఎంపీటీసీ గారు, ఆన్నకొండ ఎంపీటీసీ గారు, చిన్న కల్వల లబ్ధిదారులు కొత్తూరి స్వరూప. లబ్ధిదారులు ముందుకు రాగలరు. దుబ్బపేట్ జంగ దుబ్బపేట దుబ్బపేట జంగం అంజమ్మ, గర్రెపల్లి గర్రెపల్లి గ్రామ సర్పంచ్ ఎంపీటీసీ శీలం రాజేశ్వరి, ఆవుల ఈశ్వరమ్మ, కల్లెపల్లి కొమరయ్య, గర్రెపల్లి బొంతకుంటపల్లి నర్సాయపల్లి, నర్సయ్యపల్లి గర్రెపల్లి నర్సాయపల్లి రాయళ్ళ జమున. గట్టపల్లి లబ్ధిదారులు ముందుకు రాగలరు. గట్టపల్లి గ్రామ సర్పంచ్ ఎంపీటీసీ ఎంపీటీసీ గారు, గొల్లపల్లి లబ్ధిదారులు ముందుకు. కొత్తూరి స్వరూప, ఐత్రాజ్పల్లి.
గ్రామ సర్పంచ్ ఎంపీటీసీ మథులాపురం పద్మ, మథులాపురం పద్మ. లబ్ధిదారులు పడాల తిరుమల తిరుమల, గోస్కుల కోమలత, బండి లక్ష్మి, బండి దాసరి స్వరూప, కాట్నపల్లి కాట్నపల్లి కొల్లూరి మంగ, దాసరి స్వరూప, కల్వల స్వప్న, కుదురుపాక గ్రామ సర్పంచ్ ఎంపీటీసీ గారు. దాసరి స్వరూప, కల్వల స్వప్న, కుదురుపాక గ్రామ సర్పంచ్ ఎంపీటీసీ గారు. లక్ష్మి, భూషణవేణి కనకలక్ష్మి, బండి రాజమ్మ, రాచకొండ లక్ష్మి, నారాయణపూర్ గ్రామ సర్పంచ్ ఎంపీటీసీ గారు. నారాయణపూర్ బుర్ర రాజేశ్వరి సర్పంచ్ ఎంపీటీసీ గారు. నారాయణపూర్ రాజేశ్వరి, సందినేని లక్ష్మి, కాసర్ల ఈశ్వరమ్మ, నాగమ్మ, మొలుగూరి రాజవీరమ్మ, గంధం ఎల్లమ్మ, కన్నం వడ్లకొండ రమణమ్మ, ముత్యాల శారద, చిక్కుడు లక్ష్మి, లక్ష్మి, వలకట్ల స్వరూప, తాంబయ్యపల్లె లబ్ధిదారు ముందుకు రాగలరు. రాజేశ్వరి రెండు, ఆడెపు తిరుపతమ్మ. ఆ, ఉందరా? ఉంది, చూద్దాం ఇక్కడ. ముబారక్ రెండు చెక్కులు. షాదీ ముబారక్, షాదీ ముబారక్.
కౌన్సిలర్
హలో ఒకసారి సార్. ఓకే.
ఈ టౌనా రూరలా?
స్థానిక చైర్పర్సన్ ఎంపీపీ గారు మరియు పత్రికా మీడియా, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు లబ్ధిదారులకు అందరికీ నా తరపున కృతజ్ఞత తెలియజేస్తూ
ఒకటే
ఇట్టి కార్యక్రమాన్ని ముగిస్తున్నానని తెలుపుతున్నాను.
సెవెన్ డబల్
Thank you very much.
మేము కొన్ని బస్సులు తీసుకొని ఆ ఊళ్ళలో బస్సు నేను మీతో డిస్కస్ చేస్తాం. మళ్ళీ పెద్ద మెజారిటీ ఇచ్చి గెలిపించినటువంటి మీ అందరికీ మొదటగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇవాళ రెండు గ్యారంటీలు ప్రారంభమైనాయి. మీకు ఎన్నికల ప్రచారంలో కూడా మేము అన్ని గ్రామాలలో చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగా ఒకటి ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండోది ఐదు లక్షలటువంటి ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయలకు పెంచి ఇవ్వడం, ఇవి రెండు కూడా ప్రారంభమైనాయి. మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ట్వంటీ ఎయిత్ అంటే ఇవాళ ట్వంటీ సిక్స్త్, ట్వంటీ ఎయిత్ నుండి మళ్ళీ మిగతా గ్యారంటీలకు సంబంధించి కానీ గ్రామాలలో రేషన్ కార్డు లేక చాలా సంవత్సరాలు అవుతా ఉంది. మరి దాదాపు ఐదు పది ఏళ్ళ కింద ఒక ఇంట్లో ఒక కుటుంబం నలుగురు రేషన్ కార్డు ఉంటే ఇవాళ పెళ్ళై మరి వాళ్ళిద్దరికి ఇద్దరు నలుగురు వాళ్ళ పిల్లలతోని ఎనిమిది మంది అయినరు. అట్లా చూసుకుంటూ పోతే ప్రతి గ్రామంలో కూడా రేషన్ కార్డు రానటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ప్రతిదీ కూడా రేషన్ కార్డుతో ముడిపడి ఉంటుంది. ఇవాళ ఆరోగ్యశ్రీ రావాలన్నా, రేపు కొత్తగా ఇల్లు రావాలన్నా, లేకుంటే పింఛన్ రావాలన్నా, కొత్తగా ప్రభుత్వం నుంచి వెళ్ళి ఏ స్కీమ్ రావాలన్నా కూడా మళ్ళీ దానికి రేషన్ కార్డు కూడా ఉండాలనేది నిబంధన ఉన్నది. కాబట్టి మరి మేమంతా కూడా మొన్న కలిసినప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పినాం, రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. గ్రామాలల్లో మేము తిరిగినప్పుడు కూడా నేనైతే నా కాన్ఫరెన్స్లో డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం గ్రామాలు ఇంటింటి తిరిగినాం. తిరిగినప్పుడు మేజర్ సమస్య రేషన్ కార్డు ఉంది. కొంతమందికి ఇప్పుడు రేపు కొత్త ఇల్లు ఇవ్వాలన్నా కూడా మళ్ళీ రేషన్ కార్డు ఉండాలి. కాబట్టి రేషన్ కార్డు అనేది కంపల్సరీ కాబట్టి అని చెప్తే రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి వెళ్ళి దరఖాస్తులు ఉన్నాయి. దరఖాస్తులు గ్రామ సభలు పెట్టి దరఖాస్తులు తీసుకొని రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేయబోతా ఉంది. మొదలైతే దరఖాస్తులు తీసుకుంటారు అనుకుంటా, అన్నిటి మీద అన్నిటి మీద దరఖాస్తులు తీసుకుంటారు. గ్రామ సభలలో కంపల్సరీ మీరైతే దరఖాస్తులు పెట్టుకొని ఉండరు. మిగతాది మేము మీకు ఇవ్వడానికి, మీకు ఇప్పేయడానికి ఎమ్మెల్యేగా నా వంతు ప్రయత్నం చేస్తా. ప్రభుత్వ అధికారులు కూడా వాళ్ళు కూడా మీకు ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఏ లబ్ధిదారులు కూడా మిస్ కాకుండా, ఇబ్బంది కాకుండా చూసేటువంటి ప్రయత్నం అందరం చేస్తాం. మరి ఆరు గ్యారంటీలకు సంబంధించి కూడా అన్ని ఇంప్లిమెంటేషన్ అవుతాయి. సరే, అది వంద రోజులు టైం అన్నారు అప్పుడు, ఇప్పుడు పదిహేను రోజులు అవుతా ఉంది, ఇంకా డెబ్బై ఐదు రోజులు టైం ఉంది, డెబ్బై ఐదు ఎనభై రోజులు టైం ఉంది. కాబట్టి పది రోజులు వెనుక ముందు కాకపోవడం అనేటువంటి సమస్య లేదు, అన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ అవుతాయి. ఇప్పుడు మీకు ఈ ఐదు వందల గ్యాస్ సిలిండర్ కూడా దరఖాస్తు తీసుకోమన్నారా? అంటే మొత్తం తీసుకోమన్నారు అన్ని దరఖాస్తులు అన్ని దరఖాస్తులు సరిగ్గా అది ఎంఆర్ఓ గారు, తర్వాత రేపు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా రేపు మీటింగ్ పెట్టడం జరిగింది. మళ్ళీ మేము ముందు మాట్లాడితే అడ్వాన్స్ అవుతుంది. రేపు మీటింగ్ల సమావేశంలో జిల్లా ఉమ్మడి జిల్లా యంత్రాంగం, ఎమ్మెల్యేస్ పదమూడు మంది, పన్నెండు మంది మంత్రి, మిగతా మేము పదకొండు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు, అందరితో రేపు మీటింగ్ ఉంది. రేపు మీటింగ్లో డిసైడ్ అవుతుంది. కాబట్టి మీకు లబ్ధిదారులు అందరూ కూడా, నేను నాకైతే ప్రతి గ్రామంలో నేను తిరిగాను. సుల్తానాబాద్ మండల్ టౌన్ అయితే ఒక్క విలేజ్, ఒక్క ఆమ్లెట్ విలేజ్ లేకుండా ఎలక్షన్ల ముందే తిరిగాను. కొంత నేను వంద శాతం నాకు అవగాహన ఉందని నేను చెప్పలేను, కానీ ఓ అరవై డెబ్బై శాతం అయితే కొంత అవగాహన ఉంది. ఏ గ్రామంలో ఇల్లు లేనటువంటి పేదలు ఎక్కువ ఉన్నారు, రేషన్ కార్డు లేనటువంటి చాలామంది ఇబ్బంది పడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అసలు ఇల్లు కట్టుకుందామంటే కూడా జాగలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇల్లు జాగలేని. నేను లెక్కలు నా దగ్గర లేవు, కానీ అక్కడ ఆ ఊళ్ళో నేను పోయినప్పుడు చెప్పిన దాని ప్రకారంగా కొంచెం నాకు అవగాహన ఉంది. దాని మీద కూడా నాకున్న అవగాహన ప్రకారంగా మీ ఇబ్బందులన్నిటి కూడా తొలగించేటువంటి ప్రయత్నం చేస్తాం.
ఆ ప్రయత్నంలో మాత్రం లోపం ఉండదు. ఎందుకంటే మీరందరూ కూడా చాలా పెద్ద మెజార్టీ ఇచ్చి చాలా ఓట్లేసి నా మీద ఎక్కువ బాధ్యత పెట్టారు. మీరు ఆనాడు ఐదేళ్ళు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మీకు అందుబాటులో ఉన్నా. మధ్యలో పది సంవత్సరాలు నేను ఎమ్మెల్యే లేకున్నా మీకు అందుబాటులో ఉండి ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష నాయకునిగా నాకు చేతనైనంత పనిచేసాం. ఇవాళ మీరు ఎమ్మెల్యే గెలిపించారు, ఎమ్మెల్యేతో పాటు ప్రభుత్వాన్ని కూడా ఇచ్చారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. కాబట్టి ఇంకెక్కువ బాధ్యత ఉంది మా మీద పనిచేయడానికి. కాబట్టి మీకు ఆ సమస్య రాదు. ఎందుకంటే నేనేం చెర్ల మట్టి అమ్మేది లేదు, మానేరులో ఇసుక పోయి అమ్ముకునేది లేదు, తర్వాత నేను మీ వడ్ల కటింగ్ పెట్టి రైస్ మిల్ మీద దోసేది లేదు. మీకు ఆ రోజు చెప్పిన మీటింగులలో మళ్ళీ ఇవాళ కూడా చెప్తా ఉన్నా అదే ముచ్చట. వడ్ల కటింగ్ కాకుండా నూటికి నూటి శాతం వస్తుంది మీ విద్యాన్ని గుర్తుపెట్టుకోండి. వంద మీరు దోసిరు, ఏడు సంవత్సరాలు ఒక్కొక్క రైతులు లక్షలు దోసిరు, మామూలు దోయలే. మూడున్నర ఎకరాలున్న రైతు ఇవాళ రెండున్నర నుంచి మూడు లక్షలు లాస్ అయింది ఈ ఐదారు సంవత్సరాలు. మీరు లెక్కేసుకోరు, ఇప్పుడు ఎంత దాదాపు సగం మంది రైతులు ఇక్కడ కూర్చున్నారు. రెండు ఎకరాలు, ఎకరం మూడు ఎకరాలు అవుతుంది. ఎందుకంటే రైస్ మిల్లు ఓనర్లను కూడా నష్టపోవాలని చెప్తలేము. మీకు సంబంధించిన ఇబ్బందులు ఏమైనా ఉంటే అందరం కలిసి ముఖ్యమంత్రి దగ్గరికి పోదాం. జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారు అన్నారు, శ్రీధర్ బాబు గారి దగ్గరికి వెళ్దాం. మీ ఇబ్బందులు ఏమైనా ఉంటే ప్రభుత్వంతో మాట్లాడి తొలగించే ప్రయత్నం చేద్దాం. కానీ మీరు దాన్ని సాకుగా చూపించి రైతుల వడ్ల కటింగ్ పెట్టి రైతులను దూస్తామంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. అది ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. ఇవాళ ఏం చేసిండ్రు, ఆరేడేళ్ళకెళ్ళి మొత్తం మంది కలిసి మీది నుంచి కింద ఎవ్వడు లేడు రైతు పక్షాన. ఒడితే మాట్లాడిన చొర్రుడు, మేము ఒడితే ఏమైంది వాళ్ళకి? నేను మాజీ ఎమ్మెల్యేలు మొన్నదాకా ఆ రెండు రోజులు ప్రెస్ వాళ్ళు పాపం పత్రికలు రాసి రాసి వాళ్ళు అలసిపోయారు, వడ్ల కటింగ్ వడ్ల కటింగ్ వడ్ల కటింగ్ అని. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఒకటి ఏంటంటే ఇలా అభివృద్ధి అనేది నిరంతరం జరిగే ప్రక్రియ. ఒక ఆయన చెప్తాడు, నేను వచ్చిన కాంచెలో రోడ్లు అయినాయి, ఇంత అభివృద్ధి ఎన్నడూ జరగలేదంటే ఇలా ఏమైనా కొత్తగా నడుస్తానా మనం? నలభై యాభై ఏళ్ళు ఏమన్నా రోడ్లు అయినా డాంబర్ రోడ్డు అయినా నడవచ్చు. ఇప్పుడు నాకు యాభై ఏడు ఏళ్ళు ఉంటాయి, నేను చిన్నప్పటి నుంచే డాంబర్ రోడ్డు అయినా నడుస్తాను. ఓనాడు కరీంనగర్ నుంచి వెళ్ళి సుల్తాన్ బాబు అంతా సింగిల్ రోడ్ ఉండే.
ఏది మన మామూలు సింగిల్ రోడ్. తర్వాత తొంభై తొంభై నాలుగు మధ్యలో డబల్ రోడ్ అయింది రాజీవ్ రహదారి. ఇవాళ ఫోర్ లైన్ అయింది. మళ్ళీ ఐదు పదిహేను తర్వాత సిక్స్ లైన్ అవుతుంది. అది మనం రోజు గుడిసెల్లో ఉన్నాం, తర్వాత కష్టంగా రేకుల ఇళ్ళకి వచ్చినాం, ఆ తర్వాత స్లాబ్ వేసుకున్నాం. ఇలా కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటే మీరు ఇంకో ఇల్లు కట్టుకుంటా ఉన్నాం. అంటే నేను మీకు ఎందుకు చెప్తా ఉన్నా అంటే అవన్నీ నిరంతరం జరిగే ప్రక్రియ. ఇక రోడ్ ఎత్తామని చెప్పి ఏదైనా దోస్తేనా? ఆ చెర్లలో మట్టి అయితే అది ఒబలాపురం మైనింగ్ మాఫియా లెక్క అయిపోయింది. అది మనకేం తెలుసు, చెర్లలో మట్టి తీస్తే చెరువు లోతు అవుతుంది, భూగర్భ జలాలు పెరుగుతాయి, బావులలో ఊటొస్తుంది, దాంతోనే నీళ్లుంటాయని తెలుసు మన చెర్లలో. ఇలా నేను ఎమ్మెల్యే ఉన్నా, ముకుందరెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నా, నాకన్నా ముందు రెండు రెండున్నర ఇటు ఉన్న రూపాయలు ఇటుక ఇలా తొమ్మిది పది రూపాయలకు వచ్చింది. ఇలా ఇక్కడ ఎంఆర్ఓ వారు కూడా చెప్పినాం, ఎస్ఐ పోలీసు కూడా చెప్పిన నేను. ఎస్ఐ ఉన్నాడా పోయింది ఇక్కడ? ఎస్ఐకి పోలీసులు కూడా చెప్పినాం, మైనింగ్ వాళ్ళు చెప్పినాం, మీరు ట్రాక్టర్లు ఎవరే పట్టుకోవద్దు, ఏ ట్రాక్టర్ పట్టుకోవద్దు, ఏ ఇసుక ట్రాక్టర్ పట్టుకోవద్దు. మన నియోజకవర్గంలో మన నీర్కుల నుంచెల్లో, గట్టెపల్లి నుంచెల్లో, కదంబపూర్ నుంచెల్లో, గర్రెపల్లి నుంచెల్లో, తొగర్రాయి నుంచెల్లో మానే ఇసుక తీసుకోవడానికి సుల్తానాబాద్ ఇల్లు కట్టుకోవడానికి మనం ట్యాక్స్ కట్టలేదమ్మా? నాకు అర్థం కాదు. మనం ఎందుకు కట్టాలి ట్యాక్స్? దేనికోసం ట్యాక్స్ కట్టాలి? దాని పేరు చెప్పి ఏడు సంవత్సరాలు ఎనిమిదేళ్ల నుంచి వెళ్ళి ప్రజలను పిండి పిండేరు మొత్తం. ఎనిమిది వందలకు వెయ్యి రూపాయలకు సుల్తానాబాద్కు రావాల్సిన ఇసుక రెండు వేలు రెండు వేల ఐదు వందలు, వాన కొడితే మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఇసుక. అందుకే దానికి మళ్ళా పోలీసుల కప్పం కట్టుడు, డిపార్ట్మెంట్ల కప్పం కట్టుడు నెల నెల ఆ ట్రాక్టర్లు కప్పం కడితే ఆ కప్పం మళ్ళీ ఇంకో దగ్గరికి పోడు, సామంతరావు దగ్గరికి పోడు ఆ కప్పం నెల నెల అట్లా పెట్టి మొత్తం దోసిరు కాన్స్టిట్యున్సీ మొత్తం. ఇవాళ ఏ ట్రాక్టర్ను ఎవరు పట్టుకోరు. చెప్పిన నేను, మీరు ఎవ్వరు ట్రాక్టర్ పట్టుకున్నా నాకు ఎప్పుడు నేనే అంత స్వయంగా ఎమ్మెల్యేని.
మేము లారీలకు వ్యతిరేకం, లారీల ఇసుకకు వ్యతిరేకం. ఇవాళ కూడా ఆ టెండర్లను పరిశీలిస్తా ఉన్నాం. తప్పకుండా నేను ఇప్పటికే ఆపేటోని, ఆపి వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్ తోని తెల్లారు నడితే మళ్ళీ ఎమ్మెల్యే ఇవాళ ఆపి తెల్లారు నడుతున్నాయంటే ఎమ్మెల్యేకి ఏదో ముట్టి అనే అటువంటి ఆరోపణ వస్తుందని చెప్పి చూసుకుంటా సపరేకుంటాను. దాన్ని నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయినా. మీరు ఇందూర్తి అవతల పక్క రీచ్లు మీరు ఆడికి వచ్చిన పాదయాత్ర అప్పుడు మరి ఆ ఇసుక లారీలు నడుస్తా ఉన్నాయి మా కాన్స్టిట్యున్సీ ఇంకా అంటే మేము పరిశీలిస్తా ఉన్నాం, కొంచెం టైం కావాలని చెప్పి అడిగారు. తప్పకుండా సాధ్యమైనంత వరకు టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయని చెప్పి ఆలోచిస్తా ఉన్నాం. కానీ మా అంజిబాబు ఏం చెప్తలేడు నాకు, ఎందుకంటే ఆయన నాకు మాకంటే ఎక్కువ తెలిసిన టెక్నికల్గా న్యాయవాది, గతంలో సర్పంచ్, ఇప్పుడు వాళ్ళ భార్య సర్పంచ్. ఎందుకంటే అంజిబాబు మీకు కూడా బాధ్యత ఉన్నది, ఇసుక బంద్ చేయించే బాధ్యత మనందరిపైన ఉంది. దీనికి అధిప అధికార పక్షం ప్రతిపక్షం ఏం లేదు. మొన్నటిదాకా మేము ప్రతిపక్షం, ఇవాళ అధికార పక్షం, ఇవాళ మీరు ప్రతిపక్షం. కానీ దానికి మే నేను విద్యానాయకుడు నూట ఒక్క శాతం వ్యతిరేకం. దాన్ని మానేరు ఇసుక అనేది మా సంపద, దాన్ని మరి మీరు సహకరిస్తే దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్ నువ్వు చదివి ఉంటావు. ఎప్పటిదాకా ఉంది టెండర్? అది ట్వంటీ ఎయిత్ క్లోజా? ఆ తర్వాత లేదా మళ్ళా? జనవరి ట్వంటీ ఎయిత్ క్లోజ్. రెన్యువల్ లేదు. రెన్యువల్ చేయకుండా దాన్ని వాళ్ళు ప్రయత్నం చేసుకుంటారు, దాన్ని ఆపే ప్రయత్నం. మనం ఇప్పటిదాకా ఎందుకు చెప్పిన నేను అడిగేదాకా నాకు డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగినా నాకు చెప్తలేరు వాళ్ళు. టెండర్ ఎప్పటిదాకా ఉన్నదంటే సార్ మేము వంద మెట్రిక్ టన్నుల ఇసుక తీసడానికి టెండర్ పిలిస్తే అది అయిపోయి రాకుండా అని చెప్తారు వాళ్ళు. అట్లుంటుందా? నాకు ఇవాళ సాయంత్రం నువ్వు కలవాలి, మన ఇద్దరం పర్సనల్గా మాట్లాడుకుందాం. అవన్నీ చదువు మంచిగా చదివి సాయంత్రం అయితే మాట్లాడుకొని అది తప్పకుండా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్దాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని కూడా మన అందరం కలిసి ఆపాలి. ఎందుకంటే ఆ లారీలతో సుల్తాన్ వల్ల పబ్లిక్ షాప్లో ఇబ్బంది పడతా ఉన్నారు, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. దాంతో గవర్నమెంట్కి ఏమవుతుందో ఏమవుతుందో తెలియదు, కానీ మన ప్రజలైతే మునుగుతారు, మన రోడ్లు అయితే నాశనం అవుతుంది, మన ఇసుక అయితే పోతుంది. అర్థమైందా? దాన్ని కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకా చాలా విషయాలు అమ్మ మళ్ళీ గ్రామాల.